హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియో చేసి అయితే. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను ఒక 1 వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. సో అన్వేష్ పోటాపోటీ యుద్ధం అయితే చేస్తున్నాడనమాట. ఏంటంటే బెట్టింగ్ యాప్స్ గురించి ఎవరైతే ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారో సో వాళ్ళ మీద ఒక ఫైటింగ్ అయితే స్టార్ట్ చేశాడనమాట. ఎలా ఉందంటే ఎవరికి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాడు. 1 by 1, 1 by 1 ఎవరెవరు ఎక్కువగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు, వాళ్ళు మంచైనా చేయనివ్వండి, చెడైనా చేయనివ్వండి, సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు అంటే ఎవరిని వదలకుండా చక్కగా అందరి గురించి అయితే చెప్పడం స్టార్ట్ చేశాడనమాట. సో ఫస్ట్ భయ్యా సన్నీ యాదవ్ అండ్ పల్లవి ప్రశాంత్, అలానే హర్ష సాయి, తర్వాత పరేషాన్ బాయ్స్ వాళ్ళ మీద, సో మొత్తం చాలామంది మీద అయితే వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇక ముందు కూడా చాలామంది బయటికి వస్తారని అనుకుంటున్నా. లేడీ యూట్యూబర్స్ కూడా ఉన్నారు. సో రీతు, తర్వాత ఇంకెవరు, ఆమె శ్యామల, అలానే కొంతమంది యూట్యూబర్స్, లేడీ యూట్యూబర్స్ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. సో అలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. ఆఖరికి మన మహానుభావుడు క్రయింగ్ బాబా కూడా వీడియో అయితే చేశాడనమాట. సో ఆ మనిషి కూడా బయటకు వస్తాడు ఇన్ ఫ్యూచర్. సో వీళ్ళందరి మీద పోటాపోటీ యుద్ధం అయితే చేస్తున్నాడు. సో వాళ్ళు కూడా ఏం ఆగకుండా రివర్స్లో మళ్ళీ ఏదో ఒక వీడియో అయితే పెడుతూనే ఉన్నారు. బట్ మళ్ళీ ఒకసారి చేసిన వాళ్ళ మీద మళ్ళీ సెకండ్ వీడియో అంటూ చెయ్యట్లేదనమాట. అంటే కంటిన్యూగా ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడో వాళ్ళ మీద మాత్రమే వీడియోస్ చేసుకుంటూ తన తరహాలో తను వెళ్ళిపోతున్నాడు. రివర్స్ పంచ్లు ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, చేస్తాడేమో మేబీ. సో మొత్తానికైతే నేను అసలు వీళ్ళందరి గురించి కొంచెమన్నా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ సో నాకు చాలా వరస్ట్, వీళ్ళందరిలో చాలా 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 వరస్ట్ అనిపించింది ఎవరు అంటే సో పల్లవి ప్రశాంత్ అనమాట. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళడానికి ముందు ఇతను ఎవరనేది ఎవ్వరికి తెలియదు, చాలా కొద్ది మందికి మాత్రమే, అతని యూట్యూబ్ ఛానల్ ఫాలో చేస్తున్న అతి కొద్ది మందికి మాత్రమే అతను తెలుసు. సో బిగ్ బాస్కి వెళ్ళినప్పటి నుంచి అందరూ కూడా రైతు బిడ్డ, సో కష్టజీవి అని చెప్పేసి చాలా వరకు ఆ మాటకి, ఆ పదానికి విలువిచ్చి అందరూ కూడా అతన్ని బిగ్ బాస్ విన్నర్ అయితే చేశారనమాట. అలా బిగ్ బాస్ విన్నర్ని చేసిన తర్వాత అతను ఇంకా అసలు గాల్లో తేలిపోతున్నాడు. ఎలా అంటే ఇక భూమి మీద నిలబడున్నాము, మనం భూమి మీద బతుకుతున్నాము అన్నంతగా తెలియకుండా అతను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చాలా మాటలు అయితే ఇచ్చాడనమాట. రైతులకి హెల్ప్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని. బయటకు వచ్చిన తర్వాత ఆ మాటలు నిలబెట్టుకోలేదు. ప్రైజ్ మనీ విన్ అయిన తర్వాత కూడా అందులో కూడా మాట అయితే ఏం నిలబెట్టుకోలేదు. పైగా రైతులు అప్పులు చేసి తీర్చలేక పంట నష్టపోయి అందరూ రకరకాల ఇబ్బందులతోటి చనిపోతూ ఉంటే ఇక వాళ్ళ బాధలు తెలిసిన ఇతను, రైతు కష్టాలు తెలిసిన ఇతను యూత్కి ఏమని పరిచయం చేస్తున్నాడు బెట్టింగ్ యాప్స్ గురించా? అంటే నిజంగా కష్టాల్లో బతికిన మనిషి అయితే ఈ రకంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి కొంతమంది యూత్ని చెడగొట్టాలని చూడరు కదా. ఎంత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అనే పదం దేనికి వస్తుంది? ఇతన్ని జనాలు మంచి ఒక స్టేజ్లో నిలబెట్టిన తర్వాత మాత్రమే ఇన్ఫ్లుయెన్సర్ అనే పదం వస్తుంది. అలాంటి పదానికి న్యాయం చేయకుండా అడ్డగోలుగా బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేయాల్సినంత అవసరం ఏంటి? చేసి మళ్ళీ జనాలను ఇబ్బంది పెట్టింది చాలక ఇంకా నక్క వినయాలు, నక్క జిత్తుల వినయాలు ఇవి కరెక్ట్ కాదు కదా. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు తోక ముడుచుకునే టైం అయితే దగ్గరకు వచ్చిందనమాట. సో ఈ విషయంలో నేను హర్ష సాయిని కూడా ఏం మెచ్చుకోదలుచుకోవట్లేదు. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు హర్ష సాయి ఏమని అంటే, మిగతా వాళ్ళకంటే నేను చాలా నయం కదా, మిగతా వాళ్ళు ఎక్కువగా మనీ తీసుకుంటున్నారు, నేను ఒకవేళ ఆ యాప్స్ ప్రమోట్ చేయకపోతే ఇంకొకళ్ళ దగ్గరికి పోయి మనీ ఇచ్చి చేయించుకుంటారు, వాళ్ళకైతే నష్టం లేదు కదా. కానీ మిగతా వాళ్ళు మనీ తీసుకొని యాప్స్ ప్రమోట్ చేస్తారే కానీ వాళ్ళు జనాలకు ఎటువంటి సహాయం చెయ్యరు, జనాలకు ఎటువంటి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ఇలాంటివి ఏవి ఇవ్వరు. సో వాళ్ళకంటే నేను చాలా బెటర్ కదా, ఆ మనీ నా దగ్గర స్టాప్ చేసుకొని ఆ మనీని మళ్ళీ తిరిగి నేను జనాలకు పెడుతున్నాను కదా అనేది ఇతని వాదన అనమాట. దాదాపు ఒక 4-5 లాంగ్వేజెస్లో కూడా హర్షసాయి వీడియోస్ అయితే చాలా వరకు ఉన్నాయి. సో అతను చెప్పింది నిజమే కావచ్చు, ఎంత నిజమైనా కానీ అందులో కూడా తప్పే ఉంది కదా, ఒప్పు అయితే కాదు కదా అది. అది ఎంతవరకు మెచ్చుకోవచ్చు అంటే, ఓ సరే పలానా స్టేజ్ ఒక వీడియో, సరే ఒక వీడియో వరకు అంటే ఓకే, కానీ కంటిన్యూగా నువ్వు ప్రమోట్ చేసి వచ్చిన మనీని అందులో ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎన్ని కోట్లు తీసుకుంటారు, ఎన్ని కోట్లు జనాల మీద ఇన్వెస్ట్ చేస్తారు అనేది తెలిసిందా? తెలియదు కదా. సో అలాంటప్పుడు జనాలు తప్పే పడతారు కదా, అది సెల్ఫ్గా తెలుస్తుంది మనీ ఎంత వచ్చా ఎంత ఖర్చు పెట్టామని. కానీ చూసే వాళ్ళకి అక్కడ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళకి కూడా విపరీతమైన మనీ ఇస్తారని కూడా ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. అలాంటప్పుడు ఇంక ఇప్పుడు ఎంత కప్పిపుచ్చుకున్న జనాలైతే నమ్మే పరిస్థితుల్లో ఉండరు కదా. సో అలా కాకుండా అసలు ఏది ఎటుపోయినా నాకు అనవసరం, నేను నా వరకు పద్ధతిలో సరైన దారిలో నడుస్తాను అంటే చాలా బాగుండేది. బట్ తనంతట తానే ఆ మాటలు చెప్పి ఇరుక్కుపోయినట్టు అనిపించింది. అండ్ ఈరోజు నేను వీడియో చూశాను, అన్వేష్ పెట్టిన వీడియో, వాయిస్ అంటే మా ఫోన్ కాల్ మాట్లాడిన వీడియో అయితే నేను చూశానన్నమాట. నాకు అనిపించింది ఏంటి అంటే, నిజంగా బయటికి అతను నేను చేసింది తప్పు అని ఒప్పుకుంటే ఈ వీడియో బయటకు వచ్చేది కాదేమో, అంటే ఈ వాయిస్ అనేది బయటకు వచ్చేది కాదేమో. ఇప్పుడు అతను ఒప్పుకోకపోయేసరికి తన తప్పు అని తెలిసిన తర్వాత కూడా తను డైరెక్ట్గా పబ్లిక్ దగ్గరకు వచ్చి తప్పు అని ఒప్పుకోకపోయేసరికి ఇక ఈరోజు ఈ ఫోన్ రికార్డర్ అనేది, ఫోన్ రికార్డింగ్ అనేది బయటకు వచ్చింది అని నేనైతే అనుకుంటున్నా. సో కాకపోతే పర్సనల్గా నమ్మి మాట్లాడుకున్నప్పుడు ఆ పర్సనల్ వాయిస్ కాల్ రికార్డింగ్ అనేది అలా బయట పెట్టడం కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు.
అది మీకే వదిలేస్తున్నాను. మీరే కామెంట్ బాక్స్లో అయితే నాకు చెప్పండి, మీకు కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అని. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో శృతిమించే పరిస్థితుల్లో మనం అలాంటి పనులు చేస్తే సరిపోయేది. బట్ ఇప్పుడు ఎవరు రియాలిటీగా ఉన్నారు, ఎవరు ఫేక్గా ఉన్నారు అనేది జనాలు తెలుసుకునే టైం వచ్చింది, తెలుసుకుంటున్నారు కూడా. Day by day, day by day తెలుసుకుంటున్నారు. ఇకనైనా జనాలు కొంచెం మారాలబ్బా. ఎన్నిసార్లు ఎంతమంది వచ్చి మొత్తుకున్నా సరే మీ ధోరణి మీదే కానీ మారడం అనేది జరగట్లేదు. ఈ దెబ్బతో మారతారు అనుకుంటున్నా. అంటే ఎప్పుడైనా సరే మనకి ఒక పిచ్చి చెట్టు వచ్చిందనుకోండి, వేరు బాగా బలపడిపోయి పైన కొమ్మలు నరికినంత మాత్రాన అది పూర్తిగా చెట్టు అనేది చావదు కదా, మళ్ళీ ఇగుర్లు పెట్టుకుంటూనే వస్తుంది. అది ఇంకా పెద్ద చెట్టుగా పనికిరాకపోయినా సరే, అది విషవాయువు చిందేదైనా సరే అలాంటివి విపరీతంగా పెరుగుతాయి. దానికి నీళ్లు పోయాల్సిన పని లేదు, ఏం చేయాల్సిన పని లేదు కదా. సో అలా పెరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు అప్పుడు చేయాల్సిన పని ఏంటంటే పైన ఉన్న కొమ్మల్ని కాదు, కింద ఉన్న వేరుతో సహా పికిలించి పడేస్తే అప్పుడు మళ్ళీ అది గ్రోత్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అలాంటి పరిస్థితే ఇప్పుడు అన్వేష్ అయితే తీసుకొస్తున్నాడు అనిపిస్తుంది. అసలు ఎవ్వరూ కూడా ఏ విధమైన ప్రమోషన్ చేసినా ఇలా ఇబ్బంది పడతారు ఇన్ ఫ్యూచర్లో అని చెబుతూనే అసలు దాన్ని టార్గెట్ అయితే చేశాడనమాట. జస్ట్ అసలు వేరు కోసం టార్గెట్ ఇప్పుడు కొమ్మల్ని అయితే చేశాడు. సో ఆటోమేటిక్గా వేరు అనేది తీసేస్తే ఈ కొమ్మలు రావడం కూడా ఆగిపోతుంది కదా, ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా వరకు తగ్గిపోతారనమాట. అవి ఉంటేనే కదా ఈ కొమ్మలు వచ్చి ఇలా చేసేది. సో కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు జస్ట్ కొమ్మల్ని మాత్రమే పట్టుకుంటున్నాడు, ఇక వేరుని పట్టుకొని దాన్ని తీసేస్తే ఇలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా ఇక్కడతోటే అన్వేష్ ఫైట్ ఆగిపోతుందని నేను అనుకోవట్లేదు. ఇక ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో చాలా విషయాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇంకా ముందుకు ముందుకు తీసుకొచ్చి అన్నీ అణిచివేస్తాడని ఆశిద్దాం. సో ఇందులో తన స్వార్థం తనకి ఉంటుంది, ఎందుకంటే అవి వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి, దాంతో మనీ జనరేట్ అవుతూ ఉంటుంది. జస్ట్ మాట్లాడడం ఒక పక్క మంచి వైపు మాట్లాడుతూనే ఇంకోవైపు తనకి తన మనీ ఎర్నింగ్ అనేది కూడా బాగుంటుంది. సో రెండు వైపులా తన ఆలోచన తన విధానం తన వరకు అయితే కరెక్ట్ అనమాట. సో మీకేమనిపిస్తుంది? ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, వీళ్ళందరిలో కూడా ఎవరు వెరస్ట్ అని మీకు అనిపిస్తుంది, ఎవరు కొంచెం పర్లేదు అనిపిస్తుంది? సో ఈ ఫైట్ అనేది కరెక్టా కాదా, ఇక ముందు ఏ విషయం మీద ఫైట్ చేస్తే బాగుంటుంది అనేది మీ ఉద్దేశం కూడా మీరైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అది ఆలోచించడానికి కూడా బాగుంటుంది కదా నెక్స్ట్ ఏంటి అని. సో మీరు కామెంట్ బాక్స్ అయితే ఆన్లోనే ఉంది, మీరు కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకొంతమందికి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. Thank you so.